Telugu సినీ పరిశ్రమలో మంచి వ్యక్తిత్వం కలిగిన స్టార్ హీరోల్లో Nandamuri Balakrishna ఒకరు. ఈయన నిజ జీవితంలో ఎంతో సరదాగా ఉంటూ జనాలను కలుపుకుంటూ వెళ్తుంటారు. దాంతో బయట బాలకృష్ణ వ్యక్తిత్వాన్ని చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. ఇకపోతే బాలకృష్ణ తన సినీ జీవితాన్ని మొదలుపెట్టి చాలా సంవత్సరాలు అవుతుంది. కానీ ఆయన సినిమా జీవితాన్ని మొదలుపెట్టిన తర్వాత సినిమాలో నటించడం తప్ప ఏ షోలకు కూడా హోస్ట్గా వ్యవహరించలేదు. అలా చాలా సంవత్సరాల పాటు కెరీర్ని కొనసాగించిన బాలయ్య కొంతకాలం నుండి ఆహా ఓటీటీ ప్లాట్ఫామ్లో స్ట్రీమింగ్ అవుతున్న అన్స్టాపబుల్ టాక్ షోకి హోస్ట్గా వ్యవహరిస్తున్నాడు. ఇప్పటికే ఈ టాక్ షోకు సంబంధించిన 3 సీజన్లు కంప్లీట్ అయ్యాయి. ప్రస్తుతం 4వ సీజన్ నడుస్తోంది. ఇకపోతే అన్స్టాపబుల్ టాక్ షో ద్వారా బాలయ్యకు మంచి గుర్తింపు వచ్చింది. ఇదిలా ఉంటే ఈ సంవత్సరం సంక్రాంతి పండుగ సందర్భంగా బాలకృష్ణ హీరోగా రూపొందిన daaku maharaaj సినిమాతో పాటు రామ్ చరణ్ హీరోగా రూపొందిన గేమ్ చేంజర్, వెంకటేష్ హీరోగా రూపొందిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాలు కూడా విడుదల కానున్నాయి. అన్స్టాపబుల్ టాక్ షోకు daaku maharaaj సినిమా యూనిట్తో పాటు ఇప్పటికే సంక్రాంతికి వస్తున్నాం సినిమా యూనిట్ కూడా వచ్చింది. గేమ్ చేంజర్ మూవీ హీరో అయినటువంటి చరణ్ కూడా ఈ టాక్ షోకు వచ్చాడు. ఇప్పటికే చరణ్కు సంబంధించిన ఎపిసోడ్ షూటింగ్ పూర్తయింది. మరికొన్ని రోజుల్లోనే ఈ ఎపిసోడ్ ప్రసారం కానుంది. ఇలా బాలయ్య తన సినిమాలతో పాటు పోటీగా ఉన్న మూవీ బృందాలను సపోర్ట్ చేస్తూ రావడంతో ఈయనపై ప్రస్తుతం అనేక మంది ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.